శ్రీరామచంద్రుడే పెళ్ళి సిరులొలికే సీతమ్మే పెళ్ళికూతురు అందాల రాముని అపురూపజానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళికమరుడు సిరులొలికే సీతమ్మే పెళ్ళికూతురు పచ్చని పందిళ్ళు నింగిికెగసెను చక్కనైన పీటలు భూమి నిండెను పచ్చనైన పందిళ్ళు గగసెను చక్కనైన పీటలు భూమి నిండెను సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంత మునిగెను కనులారతిలకించు భాగ్యము కనివిని ఎరుగని పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు దశరథుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది దశరథుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కో కోటి దేవతలే మురిసెను చల్లని వరములే కురిసెను శ్రీరామచంద్రుడే కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు రామునిపై ముత్యాలు నీలమాయెను జానకిపై రతనాలు జాలువారెను రామునిపై ముత్యాలు నీలమాయెను జానకిపై రతనాలు జాలువారెను రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు జలదిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీత జానకీ ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీత జానకీ ఆదర్శ దంపతి లోకాల సంపతి ఇక్ష్కు సన్నిధిం ఆపదలు పెన్నిధి ఆదర్శ षदम्पतुल कुहारती रामुनि नाम मे मनगति श्रीरामचन्द्रो